నేనేం చేస్తున్నాను మీరు వినట్లేదా నేను చెప్పేది చెప్పేది వినలేదా మీరు చెప్పేది వినారా లేదా చెవులు ఉందా లేదా మీకు మీకు లేదు నేను ఎంతసేపు ఏం విన్నారు మీరు దాంట్లో ఏలా కూర్చొని మీరు ఒక మాట చెప్పండి యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి మీరు వెళ్ళి హీరో ఉన్న కంపెనీ మూసేస్తున్న కంపెనీ మీరు మూసేస్తున్నారా బజాజ్ కంపెనీ మూసేస్తున్నారా నో ఏదో ఒకటి నోరు రూట్ టైం మాట్లాడుతున్నారు సెన్స్ లేకుండా చెప్పండి మీరు సెకండ్ ఈ రోజు యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి మీరు మారుతి కంపెనీ హీరో అండ్ కంపెనీ అడుగుతున్నారా నాకు అడిగి ఏ హక్కుంది మీకు నువ్వు ప్రాణాల కోసం ముద్దా చెప్పు వచ్చి ఉట్టి నోరు మాట్లాడటం సార్ నువ్వు ఒకటే అడుగుతాను కాదు ఆ వ్యక్తిని ఒకటే అడగండి ఆయన ఆయన ఎంత మందిని కాపాడారు ఒక మాట అడగండి ఆయన ఈ రోజు వరకు ఈ ముసలు అయినా ఈ రోజు వరకు ఎంత మందిని కాపాడారు ఎంత పిల్లల్ని కాపాడారు ఎంత మనిషిని కాపాడారు ఎంత మందిని పిండి పెట్టారు ఆ మనిషిని అడగండి నోరుప్పదు కుట్టివాచి వచ్చి కిట్ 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 రెడీ ఉన్నారు ఎవరైనా రమ్మని కానీ ఎవరైనా అడగాలనుకుంటే ఒక పద్ధతిగా అడగటం ఒక రెస్పాన్సిబుల్ గా అడిగే విధంగా ఉండాలండి అడిగే క్వశ్చన్ లోనే రెస్పాన్సిబుల్ మిర్ చెప్తారు సర్ సర్ ఇప్పుడు ఆయన ఎవరు ఉన్నారు అనేది ప్లీజ్ ఐ మీన్ విత్ ఆల్ డ్యూ రెస్పెక్ట్ హౌ మెనీ మనుషుల కోసం సార్ ఒకటే రిక్వెస్ట్ సార్ మీరు మీరు రండి ఆవేశంలో కాకుండా మీరు మీరు చెప్పిన మాట ఏం అనుకుంటున్నారు అది మీరు కూడా కామ్ గా చెప్తే మేము కూడా దానికి కాముగా అయినే కాదు ఈ క్వశ్చన్ ప్రతిసారి మన ముందుకు వస్తూ ఉంటది దట్ కు అందరికీ ఒకటే అడుగుతాను ఇక్కడ ఉన్న ఎంతమంది ఒక వంద మంది ఉన్నారు ఎంతమంది అనాథాశ్రమంకి వెళ్తున్నారు ఎంతమంది అన్నదానం చేస్తున్నారు ఎంత మంది అనాథాలకి చదువు చెప్పించారు ఎంత మంది వృద్ధాశ్రమం వెళ్ళారు ఎంతమంది ఏం చేశారు సొసైటీ కోసం నాకు ఈరోజు ఆన్సర్ కావాలి మీరు మనుషులు మనుషుల ప్రాణాలు మనుషుల ప్రాణాలు మనుషుల ప్రాణాలు అంటాను మీ అందరు వంద మంది ఇక్కడ మనుషుల కోసం ఏం చేశారు నాకు చెప్పండి నేను చేశాను నేను ఎంతమంది అనాథాలకి తిండి పెట్టాలా ఎంతమంది అనాథాలకి నేను చదువు చూపించాను వృద్ధాశ్రమం వెళ్ళాను వృద్ధాశ్రమంలో నేను డొనేషన్స్ చేశాను ఎవరు చేశాను నాకు ఒక్క చూపెట్టుకోండి నేను చేశానని నేను ఒక్కటే చూడండి ఎవరైనా వెళ్ళారా మీరు ఈ రోజు వరకు ఎవరైనా అనాథాశ్రమంకి వెళ్ళారా అన్నదానం చేశారా ఎప్పుడైనా తిండి ఉన్న వారికి తిండి పెట్టారా మాట్లాడుతున్నారు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు చేసేది ఏం లేదు మీ నేను ఇంట్లో కూర్చొని కాదు నా ఫైవ్ ఇంట్లో మీరు మీ ఇంట్లో కూర్చొని ఏం చేయట్లేదు అది ఒక్కటే నా అది మీరు గుర్తు పెట్టుకోండి నిజంగా మీకు మనుషుల కోసం ఎంత ఉంటే చిన్న పిల్లలు ఆకలితో చూస్తున్నారు మీరు ఆ చిన్న చనిపోయిన చనిపోతున్న చిన్నపిల్లలు ఆకలితో ఆ కళ్ళు చూసి ఉండగలరా హౌ క్యాన్ చైల్డ్ డై ఆఫ్ హంగర్ ఒక చిన్న బిడ్డ ఆకలి తెలిసి చెప్పండి నాకు హౌ మన దగ్గర అంత అన్నం లేదా మన దగ్గర అంత డబ్బు లేదా ఈ ప్రపంచంలో కా ఎక్కడ ఎవయని చెప్పండి నాకు ఎంత ఉంది నేను చేస్తాను నాకు తెలుసు నా చిన్న నా పక్కన ఉన్న వాళ్ళకి తెలుసు నేను ఎంత చిన్నప్పటి నుంచి చేసేస్తాను ఈ రోజు కాదు చూసి నేను ఎప్పుడు ఇంత గట్టిగా ఎప్పుడు ప్రెస్ కాన్ఫరెన్స్ మాట్లాడలేదు నేను పర్సనల్ గా వెళ్ళి నేను అనాథాశ్రమంలో వారికి నా ఇష్టం ప్రకారం తిండి పెట్టుకోను ఒక ఇరవై మంది పది ఫిఫ్టీ మెంబర్స్ ఉండే ఆ పిల్లల్ని నేను అడుగుతాను బాబు మీకు ఏం తినాలింది నా దగ్గర లిస్ట్ ఉంది ఒక పిజ్జా అడుగుతారు ఒక నూడిల్స్ అడుగుతారు ఒక బిర్యానీ అడుగుతారు నేను ప్రతి ప్రతి చిన్న పిల్లలకి సెపరేట్ సెపరేట్ తిండి పెడతాను హా నాకు పెద్ద అన్నదానం చేయాలంటే ఇష్టం ఉన్న జస్ట్ ఒక పెద్ద ఈ కీర్తన వాళ్ళని చెప్పేసి బిర్యానీ కుక్ చేసి పంపును ఒక్కొక్కరిని అడిగి ఒక్కరికి బరుగ తినాలంది